ఐ.పోలవరం మండలం టిడిపి నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం. ఐ.పోలవరం మండలంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నియమితులైన సాగి రాజు సూరిబాబు రాజు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసన సభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు, అమలాపురం ఎంపీ హరీష్, ఎమ్మెల్సీ పేరాభత్తుల రాజశేఖర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఐ.పోలవరం మండలంలో నూతన అధ్యక్షుడు సూరిబాబు రాజు ఆధ్వర్యంలో టిడిపి మరింత బలపడుతుందని, కూటమి ప్రభుత్వం అందించే సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఇంటికి చేరేలా కృషి చేస్తారని మాకు నమ్మకం ఉంది అని తెలిపారు. అలాగే పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టిడిపి, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు, మీడియా మిత్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలాగే నీటి సంఘ గ్రామ కమిటీ పొన్నమండ వేదిక బుద్ధిస వీరేశ, అలాగే వీరబాబు గారు వారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శెల్లి వివేకానంద మరి కార్యక్రమం ముందుగా మరి మన ముమ్మిడివరం పార్టీ అధ్యక్షుడు అంతాని శ్రీనివాసరావు మాట్లాడాలని కోరుతున్నాం.
మరి అంతకంటే ముందుగా మరి ఈరోజు మన భారత దేశ ప్రధాని శ్రీ మోడీ గారి పుట్టినరోజు ఈరోజు. మరి ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మన ఎమ్మెల్యే గారి చేత మరి కేక్ కటింగ్ చేయవలసిందిగా మరి ముందుగా ప్రార్థిస్తున్నాం. హ్యాపీ బర్త్డే మోడీ గారు. Happy birthday, happy birthday, happy birthday, happy birthday Modi గారు. రామలింగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఐ.పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ అయినటువంటి డాక్టర్ సుబ్బరాజు బాబు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఈ అవకాశం కల్పించినటువంటి మన బుచ్చిబాబు గారికి ఆ రోజున మేము ఫస్ట్ ఈ పార్టీ అయితే మనకి స్టార్టింగ్ నుంచి కూడా మనం టీడీపీలో మేము పనిచేయడం జరిగింది. గతంలో అయితే ఒక గ్రామ కమిటీ అధ్యక్షుడిగా కూడా మేము దీంట్లో పనిచేయడం జరిగింది. అప్పుడు కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు కూడా మనకి శ్రీనివాసరావు టైంలో కూడా మనం ఐ.పోలవరం గ్రామ శాఖ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. దీని మీద అప్పుడు కూడా మేము, ఎందుకంటే ఒక పార్టీ అంటే ఒక కుటుంబం, కుటుంబం అంటే పార్టీ, పార్టీ పెట్టిన సిద్ధాంతాల ప్రకారంగా మేము ఒక కూడు గుడ్డ నీడ దాని మీద పనిచేయడం జరిగింది. దాని మీద మా సేవలు అందించేటప్పుడు ఎప్పుడూ కూడా మరి తెలుగుదేశం, ఎందుకంటే మనం చూస్తాను ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో రకరకాలుగా మనకి దేశంలో అన్ని రకాల పార్టీలు ఉన్నాయి. ఈ రోజున ఈ తెలుగుదేశం పార్టీ ఎటువంటి స్థాయిలో కలిగిందంటే దాదాపు కోటి మంది సభ్యత్వాలతో చేసి కోటి మంది సభ్యత్వాలు కలిగిన మన దేశంలోనే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీగా మంచి గుర్తింపులోకి వచ్చిన పార్టీ. మరి దీంట్లో మాకు ఈ రోజున నాకు ఈ మండల పార్టీ అధ్యక్షుడిగా నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా మరి చాలా సంతోషం. దాని మీద ఏంటంటే గతం నుంచి కూడా మేము పూర్తిగా పార్టీలో పనిచేసిన వ్యక్తులు కాబట్టి ఈ పార్టీ మీద ఏం చేయాలి అంటే అన్నీ కూడా మాకు ఒక అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా ఎమ్మెల్యే గారు మాకు పెట్టిన ఆశయాలన్నీ కూడా మేము తప్పకుండా నెరవేరుస్తామని కూడా మరి ఈ సభముఖంగా తెలియజేసుకున్నాం. మాకు ఈ రోజున మరి అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, అదే రకంగా మనకి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారు అందరూ కూడా మరి సేపు ఉండి ఈ కార్యక్రమం జయప్రదం కూడా అందరికీ కూడా మరి ఈ రకంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. దీంట్లో మరి దీనికి కూడా మరి మా ఐ.పోలవరం మండలం అంటే ఐ.పోలవరం మండలం మరి ప్రత్యేక గుర్తింపు ఉంది కాబట్టి దీంట్లో మరి గత 4 మండలాల నుంచి కూడా ఎప్పుడు కూడా మరి ఐ.పోలవరం మండలంలోనే టీడీపీకి వెన్నెముక మండలం గారు మనకి ఉంది కాబట్టి దాంట్లో మరి వేళ ఈ ఐ.పోలవరం మండలంలోనే నేర్పితనం కలిగిన వ్యక్తులు మరి ఎంపీ గారు అయినటువంటి హరీష్ మాధుర్ గారు కానీ మన కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అదే రకంగా మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు, ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా మరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదే రకంగా 4 మండలాల నుంచి వచ్చిన అందరూ కూడా 4 మండలాల నుంచి వచ్చిన నాయకులు కానీ, అదే రకంగా 4 మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా మరి గ్రామ కమిటీ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా పూర్తి స్థాయిలో రావడం జరిగింది. ఎందుకంటే గతంలో అయితే ఒక మనకి ఏంటంటే ఏ పార్టీ ప్రెసిడెంట్ కానీ ఇది కానీ అయితే కనుక ఏదో మనకి పేరు రాసుకొని మనం ప్రపోజ్ పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు లోకేష్ గారు తీసుకొచ్చిన విధానంలో పూర్తిగా మనం ఇప్పుడు ఈ కమిటీ అయితే మనకి ఎప్పుడైతే తీసుకున్నామో కమిటీల మీద మళ్ళీ కూడా మళ్ళీ వెరిఫికేషన్ వెళ్తుంది. దీని మీద కూడా అక్కడ కంప్యూటరైజ్ చేసి దాని మీద ప్రజలందరి కోరిక మీద అంటే పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నారో వారందరినీ కూడా ఆమోదం లభించిన తర్వాత మరి దీన్ని ఏకగ్రీవం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా మరి ఈ మధ్య పెట్టిన వ్యవస్థలో కూడా ఒక క్లస్టర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత కానీ క్లస్టర్ వ్యవస్థ కానీ ఇది కానీ బూత్ కమిటీ కానీ ఉన్నట్టయితే ఏదో ఒక పదవే ప్రతి నాయకుడికి ఒక పదవి ఉంటుంది. గతంలో అయితే ఏ పదవి చేసుకున్నా వాళ్ళకి గొడవ చేయడం జరిగింది. దాన్ని కూడా రూపుమాపి ఈ లోకేష్ గారు కొత్త ఆలోచన తీసుకొచ్చి ఏదైనా ఒక పదవితోటే మనం సరిపెట్టాలనేసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు. దీంట్లో భాగంగా కూడా మరి గతం నుంచి కూడా మరి నేను ఒక నీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీగా చేసి అదే రకంగా మరి ఒక క్లస్టర్ వ్యవస్థలో ఒక 6వ నెంబర్ క్లస్టర్గా నాకు ఇవ్వడం జరిగింది. అదే రకంగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్ టైంలో కూడా మరి ఈ 4 మండలాల నుంచి కూడా మీడియా కోఆర్డినేటర్గా కూడా నాకు అవకాశం కల్పించారు. ఇవన్నీ చేసిన పరంలో దీనికి ఈ రోజున ఒక క్షత్రియ సామాజిక వర్గం నుంచి కూడా మండలంలో కమ్యూనిటీ వైజ్ కూడా 4 మండలాలు ఈ క్యాస్ట్ ఈక్వేషన్ ప్రకారంగా ఒక క్షత్రియ సామాజిక వర్గం కూడా నాకు కూడా ఈ మండలం నుంచి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారు కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ నేను పైన చెప్పిన బాధ్యతని కూడా తప్పకుండా నెరవేరుస్తానని, అదేవిధంగా క్లస్టర్ వ్యవస్థలో మరి ఏ నియోజకవర్గంలోనే ఫస్ట్ ప్లేస్లో మేము ఉన్నాం కాబట్టి అప్పుడు ఏ టైంలో అయితే మనకి వ్యవస్థ చెప్పారో అదే వ్యవస్థ 100% కూడా చేసి ఇది కూడా స్థానిక సంస్థలు కానీ రాబోయే ఎలక్షన్ ఏదైనా సరే మరి ముందు అన్ని కూడా మరి ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటామనేసి సందేశం ద్వారా తెలియజేస్తాం.
ఓకే.